Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కష్టపడే కార్యకర్తల కోసం గ్రీన్ బుక్ రాస్తానని ysrcp గుంటూరు పల్నాడు పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జ్ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, గుంటూరు జిల్లా అధ్యక్షుడు బాధ్యతలు స్వీకరించిన అంబాటి రాంబాబు స్పష్టం చేశారు. శుక్రవారం రాత్రి గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో అంబాటి మోదుగుల పదవీ స్వీకార సభకు మాజీ జిల్లా అధ్యక్షుడు మందపాటి శేషగిరిరావు అధ్యక్షత వహించారు. తొలుతగా దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ మంత్రులు విడదల రజని, మేరుగ నాగార్జున, రాజ్యసభ సభ్యులు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, ఎమ్మెల్సీలు చంద్రగిరి ఏసురత్నం, లేళ్లప్ప రెడ్డి, మర్రి రాజశేఖర్, ఉమ్మడి గుంటూరు జిల్లా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్లీజ్ ప్లీజ్ దయచేసి కిందకి వెళ్తే బాగుంటుంది కార్యక్రమం, లేకపోతే బాగోదు. ప్లీజ్ ఎన్నిసార్లు చెప్పాల్సిన పని ఉండకూడదు అనుకుంటా. ప్లీజ్ పిలవని వాళ్ళందరూ కూడా దయచేసి అందరు కిందకి వెళ్తే బాగుంటుంది బాబు. మీ యూత్ అందరూ కూడా కిందకి వెళ్ళి పనిచేస్తే చక్కగా ఉంటుంది. ప్లీజ్ దయచేసి అందరు కిందకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. తమ్ముడు గంజి చిరంజీవి వేదిక మీద రావాలి, మర్చిపోయిండు. చిరంజీవి గారిని కూడా వేదిక మీద రావాల్సి కోరుతా ఉన్నాం. ప్లీజ్. పొన్నూరు ఇన్ఛార్జ్ అయినటువంటి అంబటి మురళి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని మాజీ జిల్లా అధ్యక్షులు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మా తమ్ముడు మందపాటి శేషగిరిరావు గారు ఎక్కడున్నారు?
తిప్పి పంపించారు. ఎంత చిత్రం అంటే చాలా బాధేస్తుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవంగా భావించేటటువంటి వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. ఏం మాట్లాడతారండి? ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నప్పుడు తయారైన లడ్డూల్లో జంతువు కొవ్వు కలిసిందట. ఇది చంద్రబాబు చెప్తాడు. పొద్దున్నే ఒక ఆయన ప్రెస్ మీట్ పెడతాడు, ఆ నెల్లూరు ఆయన ఆయన గెలుపు వైపు మనం పయనించవలసింది అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ తొలి అడుగు గుంటూరు జిల్లాలో పడుతుందని మనం చేస్తున్నా. మీ అందరికీ ఈ పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నియమించినందుకు మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, ఎక్కడ ఏది జరిగినా మీ దగ్గర ప్రత్యక్షమై మీకు అండగా నిలబడతాను. ఈ నియోజకవర్గంలోనే కాదు, ఈ మొత్తం జిల్లాలో అని మనం చేస్తున్నా. ఇందాక చెప్పారు మరి మన మేయర్ గారు కృష్ణార్జులు అంటే, రాంబాబు నేను కృష్ణార్జులం కాదు, మా బావగారు నేను కృష్ణార్జులం, రాంబాబు రాముడు నేను లక్ష్మణుడు అని ఇప్పుడు దాకా మీతో ఉపన్యసించినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పారు. మేమిద్దరం కలిసికట్టుగా ఉంటాం. దానితో పాటు ఈ జిల్లాలో ఎమ్మెల్సీలు ఉన్నారు, అప్పిరెడ్డి గారు కానివ్వండి, లేదా మరొకరు మరొకరు కానివ్వండి, రాజశేఖర్ గారు కానివ్వండి, అందరం కలిసికట్టుగా చిన్న చిన్నగా అధికారంలో ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్న విభేదాలు ఉన్నాయని పుకార్లు ఉన్నా అవన్నిటినీ తీసి పక్కన పెట్టి తెలుగుదేశాన్ని ఓడించడం, చంద్రబాబును గద్దె దించడమే ప్రధాన ధ్యేయంగా ముందు కదులుతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. పదవులు వస్తాయి పోతాయి, we don't care. నేను శాసనసభ్యుడికి ఎనభై తొమ్మిదిలో పోటీ చేశా, రాజశేఖర రెడ్డి గారి వెంట నడిచా, రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచా. ఓడిపోయాం కొన్నిసార్లు, మంత్రి ఇవ్వలేదు కొన్నిసార్లు. అవన్నీ కాదని మనం చేస్తున్నా. త్రికరణ శుద్ధితో, చిత్తశుద్ధితో నాయకుడిని నమ్ముకొని ముందుకు వెళ్లి ప్రజా యోగక్షేమాలు కోరుకొని మళ్ళా తిరిగి ఈ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఏడు నియోజకవర్గాల్ని గెలిపించి మీ అందరి సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో పెట్టడమే నా ప్రధాన ధ్యేయం తప్ప మరొకటి కాదు అనే విషయాన్ని దయచేసి మీరందరూ నమ్మాలని కోరుకుంటున్నా. పదవులు శాశ్వతమే కాదు, వచ్చాయి పోయాయి. రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా నేను చాలా పదవులు చేశా, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా చాలా పదవులు చేశా. రేపల్లిలో పుట్టా, సత్తెనపల్లిలో తిరిగా, మళ్ళా గుంటూరు వచ్చి గుంటూరు ఈ బాధ్యతలు చేపట్టు రాంబాబన్న అని ఆదేశించారు, శిరస వహించాను. మీకు సేవ చేసి మళ్ళా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉంటామని కూడా మనం చేస్తున్నా. ప్రతి మండలము వస్తా, ప్రతి నియోజకవర్గము వస్తా, ప్రతి కార్యకర్త చెంతకు వెళ్తా, వారి మనోభావాలు తెలుసుకుంటా, వారికి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇందాక చెప్పాడు వేణుగోపాల్ రెడ్డి గారు గ్రీన్ బుక్ అని, నేను మనవి చేస్తున్నా. ఆయన ఎవరు? చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి రెడ్ బుక్ పెట్టాడు. ఇప్పుడు రెడ్ బుక్ పాలన జరుగుతూ ఉంది. నేను మనవి చేస్తున్నా, మన జిల్లాలో ఇదే రోజున గ్రీన్ బుక్ ఓపెన్ చేస్తున్నా. ఏ కార్యకర్త అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా పనిచేస్తాడో